కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
హాయ్ అండి, ఇప్పుడు మీరు చూడబోతుంది G+2 independent house అండి. మొత్తం ఈ యొక్క హౌస్లో 6 బెడ్రూమ్స్ వస్తాయి. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మీకు 2 కార్ పార్కింగ్లు వస్తాయండి. ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ హౌస్కి లిఫ్ట్ సౌకర్యం కూడా కలదు. మొత్తం 4 మీటర్స్ వస్తాయి. 3 ఫేస్ కరెంట్ అండి. G+2 municipal అప్రూవల్తో ఈ యొక్క హౌస్ వస్తుంది. హౌస్ మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇప్పుడు ఈ హౌస్ గురించి వీడియో పూర్తిగా చూపిస్తాము, ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూడబోతుంది ఇది కిచెను అండ్ హాల్ కింద వస్తుంది. ప్లస్ మీకు ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారండి. ఇక హౌస్కి ప్రతి నెల 32,000 దాకా రెంట్ వస్తుందండి. కొత్త బిల్డింగు, G+2 municipal approval కలదు. మీకు పెంట్ హౌస్ కూడా ఉందండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. మీకు 2 కార్ పార్కింగ్ వస్తుంది. అదే లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇది లిఫ్ట్ కూడా ఆల్రెడీ అంతా అయిపోయింది. అన్ని వర్కులు కూడా కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నదండి. 114 గజాల్లో G+2 building అండి. 6 బెడ్రూమ్స్ వస్తాయి. ఇప్పుడు పైన చూద్దాం మనం. అది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. నార్త్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి మనము. ఇది మొత్తం హాలు, ఓపెన్ కిచెన్, హాల్ ఇచ్చారు. మీకు వాష్ ఏరియా కూడా రోడ్డు వైపు వస్తుంది. ఇది వాష్ ఏరియా అండి. ఇది మెయిన్ రోడ్డు ఏరియా కూడా చాలా డీసెంట్ ఏరియా అండి. అన్ని బిల్డింగ్లు కానీ ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ 24 గంటలు వస్తాయి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. మీకు మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా ఇచ్చారండి. చాలా స్పేసెస్గా వచ్చింది రూము అండ్ డ్రెస్సింగ్ ఏరియా. మీకు బాత్రూమ్ ఫిట్టింగ్స్ కానీ అన్ని బ్రాండెడ్ ఇచ్చారు.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇంటీరియర్ మటుకి మంచి క్వాలిటీ మెటీరియల్తో సీలింగ్లు కానీ కబోర్డ్ల వర్క్ కానీ ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగిందండి. 114 గజాల్లో G+2 and pent house అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు ఆలా ఆసుపత్రికి దగ్గరగా వస్తుంది. ఇక హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్ కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. మీరు పైన G+2 కూడా ఈ యొక్క వీడియోలో చూద్దరు. పైన పెంట్ హౌస్ ఉంది. సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది కూడా north facing, double bedroom and open kitchen ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. సేమ్ మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసినట్టే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి పెంట్ హౌస్ చూద్దాము. పెంట్ హౌస్ కూడా మీకు కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. బయట ఒక రూమ్ కూడా బాగా స్పేసెస్గా వచ్చిందండి. రూమ్ కూడా చాలా పెద్దది వచ్చింది. హౌస్ కొలతలు వచ్చి 26 ఎడల్పు అండి, 40 లోతు, 114 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగు. ఇక హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును.